అందరికీ హాయ్ అండి. రాష్ట్రంలో అనర్హులుగా ఉంటూ అర్హులని చెప్పి చాలా మంది అయితే పింఛన్స్ అనేది తీసుకుంటున్నారు అనమాట. వాటిని ఏరివేత కోసం గతంలో 9వ తేదీ, 10వ తేదీ, అంటే ఈ నెల 9వ తేదీ, 10వ తేదీ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ల వెరిఫికేషన్ కోసం ఒక పైలట్ ప్రాజెక్ట్ ను స్టార్ట్ చేయడం అయితే జరిగిందనమాట. పింఛన్ల వెరిఫికేషన్ కి సంబంధించి మళ్ళీ ఒక కీలక అప్డేట్ అయితే వచ్చింది. ఆ కీలక అప్డేట్ గురించి మనం ఈ రోజు ఈ యొక్క వీడియోలో మాట్లాడుకుందాం. సో వివరాల్లోకి వెళ్ళిపోయే ముందు మన వీడియోస్ ని చూస్తూ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. పింఛన్దారులకు రెండు అప్డేట్స్ అయితే ప్రభుత్వం నుంచి రావడం జరిగింది. మొదటి అప్డేట్ వచ్చేసి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం గురించి 9717 పెన్షన్దారులకు ప్రభుత్వం తరపు నుంచి IVRS అనే ఒక కాల్ రావడం అయితే జరిగింది. నవంబర్ నుంచి డిసెంబర్ వరకు పెన్షన్ పంపిణీలో ఏమైనా అవినీతి జరిగిందా అని పెన్షన్దారులకు అడగడం జరిగితే అందులో 582 మందికి పెన్షన్దారులకు అవినీతి జరిగిందని తెలిపారు. ఇలా పెన్షన్దారులకు అవినీతి జరగడం వల్ల ప్రభుత్వం ఆయా పెన్షన్ పంపిణీ అధికారులకు నిజాయితీగా అవినీతికి పాల్పడితే వారిపై తక్షణమే చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. రెండో అప్డేట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్దారులకు సంబంధించిన కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల పైలట్ ప్రాజెక్ట్ కింద అన్ని రకాల పెన్షన్లను తనిఖీ చేసింది. కొన్ని జిల్లాలలో కొంతమందికి అనర్హులుగా గుర్తించి అర్హత లేకపోయినా సరే పెన్షన్లు తీసుకుంటున్నట్లు తెలిపింది. అయితే అనర్హత పింఛన్లకు రద్దు చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఈ పైలట్ ప్రాజెక్టు కింద రాష్ట్ర వ్యాప్తంగా 3 లేదా 4 లక్షల అనర్హులుగా ఉంటూ పింఛన్లు తీసుకుంటున్నట్లు ప్రభుత్వం అయితే ఒక అంచనా వేసింది. వారికి నోటీసులు జారీ చేయడం వల్ల ఆ పింఛన్ను రద్దు చేయాలని ప్రభుత్వం కోరింది. అలా చేయడం వల్ల మన కూటమి ప్రభుత్వానికి వ్యతిరేక వస్తుందని ప్రస్తుతానికి పెన్షన్లు తనిఖీ నిలుపుదల చేయడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ నెల ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో నెక్స్ట్ నెల అందరూ పింఛన్లు తీసుకోవచ్చు. ఈ పింఛన్దారులకు సంబంధించి ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఇది అన్నమాట. నెక్స్ట్ నెల నుంచి ప్రతి ఒక్కరు పింఛన్దారులు ఎవరైతే అర్హులుగా ఉన్నారో అందరూ పింఛన్ నెక్స్ట్ నెల నుంచి తీసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మోర్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటాయి. Thanks for watching.